Hello friends, welcome to my channel RS VLOGS. ఈరోజు మన ఛానల్లో మా ఊర్లో జరిగినటువంటి అమ్మవారి తిరునాళ్ళ లేదా జాతర విశేషాలని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఊరంతా కలిసి పూజ ఏ విధంగా చేసుకున్నాము, నైవేద్యాలు ఏ విధంగా సమర్పించాము అనేదంతా కూడా ఈ వీడియోలో నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో జనరల్గా మనం గ్రామదేవత అంటే ఊర్లలో ఎక్కువ జాతరలు తిరునాళ్ళు చేసుకుంటూ ఉంటాం కదా. సో అలాగే మా ఊర్లో కూడా ఈరోజైతే అమ్మవారికి పొంగళ్ళు పెట్టుకోవడానికి అయితే వెళ్తున్నాము. గ్రామదేవత అంటే మనకి గ్రామం పొలిమేరల్లో ఉంటుంది కాబట్టి సో ఊరు మొత్తం కలిసి అమ్మవారికి సమర్పించాల్సినటువంటి నైవేద్యం పొంగళ్ళు అవన్నీ వారి యొక్క మొక్కులకి తగ్గట్టుగా అన్నీ తీసుకొని అయితే అమ్మవారి ఆలయానికి అయితే బయలుదేరుతున్నాము. సో అదే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. అసలు గ్రామ దేవతలు అంటే ఎవరు, అసలు తిరునాళ్ళు జాతరలు ఎందుకు చేసుకుంటారనే విషయాల్ని తెలుసుకుంటూ అలాగే ఈ వీడియో అనేది చూడండి. మన ఇంట్లో ఎలాగైతే కుటుంబ పెద్ద ఉంటారో అదేవిధంగా ప్రతి గ్రామానికి పెద్దగా అందరినీ సంరక్షించే తల్లిగా భూత ప్రేతాలను గాలిని ధూళిని దరిచేరనివ్వకుండా గ్రామ సరిహద్దు వద్దనే కట్టడి చేస్తూ మనల్ని కంటికి రెప్పవలే కాపాడే కల్పవల్లిగా అమ్మవారిని ఆరాధించడం అనేది మన సాంప్రదాయం. అలా కాపాడే తల్లినే మనం గ్రామదేవత అని అంటుంటాము. ప్రతి సంవత్సరం అమ్మవారికి జాతర చేసి నైవేద్యాలు సమర్పించి మన కృతజ్ఞతలు అనేవి తెలుపుకుంటూ ఉంటారు. ఆ జగన్మాత ఒక్కరే అయినా ప్రతి గ్రామాలలో వారికి తోచిన పేర్లతో పిలుచుకుంటూ పూజించుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము. సో అమ్మవారి ఆలయం చుట్టూ ముందుగా ప్రదక్షిణలు చేసి నైవేద్యాలు అనేది ఇక్కడే ప్రిపేర్ చేసుకుంటారు. జనరల్గా గ్రామ దేవతలు అంటే మనకి విగ్రహాలు అలా అయితే ఏముండవు. ఒక రాయిని అమ్మగా భావించి పసుపు, కుంకుమ, గాజులు, రవికెలు, పువ్వులు, ధూప దీప నైవేద్యాలు పెట్టి పూజించుకుంటూ ఉంటాము. అప్పట్లో గ్రామాల్లో రోగాలు అలాంటివి వచ్చినప్పుడు ఇప్పుడున్న ఫెసిలిటీస్, హాస్పిటల్స్ ఉండవు కాబట్టి అప్పట్లో గ్రామ దేవతలే కాపాడేవారట. మన పెద్దవాళ్ళు ఒక రాయిని లేదా చెట్టుకు అమ్మవారిని ప్రతిరూపంగా భావించి ఈ విధంగా పూజలు అనేవి చేస్తూ ఉంటారు. సో అదే విధంగా ఆ ఆనవాయితీ ఇప్పటికీ కూడా గ్రామాల్లో మనం అక్కడక్కడ చూస్తూనే ఉంటాము. ఒక్కొక్క గ్రామాల్లో ఒక్కొక్క రకంగా గ్రామ దేవతలను పూజించి జాతరలు, తిరునాళ్ళు, అగ్నిగుండ ప్రవేశాలు ఇలా అంతా చేయడానికి కొన్ని రోజులైతే కేటాయిస్తారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క టైంలో అయితే చేస్తూ ఉంటారు. దానికి ముందు ఫస్ట్ చాటింపు అనేది వేస్తారు. ఈ జాతర రోజులలో ఎవ్వరూ గ్రామ సరిహద్దులు దాటకూడదు అని నియమాలు కూడా ఉంటాయి. ఇప్పటికీ కూడా మనము మంగళవారము, శుక్రవారం అలాగా పొలిమేర దాటి వెళ్ళకూడదు అని మన పెద్దవాళ్ళు అయితే చెప్తూ ఉంటారు. సో అదే విధంగా చాటింపు వేస్తారు. ఏదైనా ఎమర్జెన్సీ అలాగా పనులుంటే అమ్మను దర్శించుకొని ఆ అమ్మకి ఆ పని సక్రమంగా జరగాలని చెప్పుకొని మనం చీకటి పడకుండానే వచ్చేయాలి అని పెద్దవాళ్ళు అయితే ఇలాంటివి పెడుతూ ఉంటారనమాట ఆంక్షలు. సో ఏదైనా కూడా మన మంచికే కదా. సో ఇప్పుడు లోపల చూడండి, ఇదే మా అమ్మవారి విగ్రహాలు అన్నమాట. లోపల ఉన్నటువంటి రాతి విగ్రహాలు ఎన్నో వేల కాలం నుంచి వస్తున్నటువంటి ఈ రాతి విగ్రహాలని ఇప్పటికీ కూడా ఈ విధంగా పూజిస్తూ ఉంటాము జాతర వచ్చినప్పుడు. సో ఇప్పుడు మనమైతే చేసుకున్నటువంటి నైవేద్యాలన్నీ కూడా అమ్మవార్లని ఈ విధంగా అలంకరించుకొని పూలమాలలతో నైవేద్యాలు సమర్పించి పూజ అయితే చేసుకుంటూ ఉంటారు. నిజానికి ఏదైనా పండుగలు వచ్చినప్పుడు ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటాము. కానీ ఇలాంటి జాతరలు, ఇలాంటి గ్రామదేవతల పూజలు మాత్రం గ్రామం అంతా ఎంతో కోలాహలంగా కలుపుకొని అందరూ కలిసి హరికథలు చెప్పుకుంటూ, తోలుబొమ్మలాటలు, నృత్య ప్రదర్శనలు ఇలాంటివన్నీ చేసుకుంటూ అందరూ కలిసి అయితే జరుపుకుంటూ ఉంటారు. మొక్కుబడులు కూడా తీర్చుకుంటూ ఉంటారు. చాలా ఆనందంగా ఉంటుంది ఇలా గ్రామం అంతా కలిసి చేసుకోవడం అనేది. ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో ఉన్న వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం ఇలాంటి జాతరలకి, తిరునాళ్ళకి తప్పకుండా అయితే వస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు చాలా బాగుంటుంది కదా. మీరు ఏ విధంగా ఫీల్ అవుతారు? మీ ఊర్లో ఉన్నటువంటి గ్రామ దేవత ఏంటనేది నాకు కామెంట్ చేసి షేర్ చేసుకోండి. అలాగే ఇలా గ్రామం అంతా కలిసి ఒకే కుటుంబంగా జాతరలు చేసుకోవడం అనే దాని గురించి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, అందరూ కలిసి ఇక్కడ లైన్గా అమ్మవారికి నైవేద్యాలు అనేవి సమర్పించుకుంటున్నారు, తయారు చేసుకుంటూ అందరు కలిసి ఒకే దగ్గర ఈ విధంగా చేసుకుంటూ ఉంటారు. సో ఇలా తరతరాలుగా గ్రామ దేవత ఉనికి అనేది ఇలాంటివి జరిగినప్పుడే మనకి తెలుస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు చాలా చోట్ల ఇలా లేదు. మనం గ్రామ దేవతకు చేసే పూజ అనేది ప్రకృతి మాతకు చేస్తున్నటువంటి పూజ. మనం ఏదైనా అపరాధాలు ప్రకృతి పరంగా తెలిసి తెలియక చేసినా లేదా భయంకరమైనటువంటి అంటువ్యాధులు సైతం గ్రామ పొలిమేరలు దాటకుండా ఉండే విధంగా చేసేటువంటి పూజలు కాబట్టి అమ్మవారిని అలక్ష్యం చేయకూడదు. అలాగే తరువాతి తరం వారికి కూడా గ్రామదేవత శక్తి విలువ అనేది మనం తెలియజేసినట్లు ఉంటుంది. సో బయట అయితే అందరూ నైవేద్యాలు రెడీ చేస్తూ ఉన్నారు. లోపలైతే ఇలా రాతి విగ్రహాల్ని అలంకరణకైతే సిద్ధం చేశారు వేపాకులతో, పసుపు, కుంకుమ, నిమ్మకాయలతో. జనరల్గా గ్రామ దేవతలకు ఎక్కువగా మనం నిమ్మకాయలు, వేపాకులు, ఇలాగా పసుపు, కుంకుమ ఎక్కువ ఉపయోగించి పూజలు అనేవి చేస్తూ ఉంటారనమాట. అప్పట్లో మెడిసిన్స్ అనేవి ఉండేవి కాదు కాబట్టి ఇలా ఆకుల ద్వారానే మన పెద్దలు వాళ్ళకి తెలిసినటువంటి వైద్యంతోనే తగ్గించేవారు ఇలా అమ్మవార్లకు మొక్కుకొని. సో ఇప్పుడైతే నైవేద్యము అంతా రెడీ అయిపోయి అమ్మవార్లకి సమర్పించేసి పూజ అయితే చేసేశారు. అమ్మవారికి నైవేద్యాలు సమర్పించేసిన తరువాత ఇక్కడైతే మనకి లోపల గ్రామ దేవతలు విగ్రహాలు ఉన్నట్టు బయట కూడా రెండు రాతి విగ్రహాలు ఉంటాయి. జనరల్గా మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ద్వారపాలకులు ఎలా అయితే ఉంటారో ఇక్కడ కూడా అలాగే ఉంటారు. సో ఇక్కడైతే వాళ్ళ యొక్క మొక్కులు అయితే తీర్చుకుంటున్నారు అందరూ. కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కొబ్బరికాయలు, అలాగే కోళ్ళు మేకల్ని అమ్మవారికి సమర్పించుకుంటాము అని మొక్కుకొని ఉంటారు కదా. సో వాళ్ళ యొక్క కోరికలు అనేది తీరిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ శక్తి కొలది ఈ విధంగా తీసుకొచ్చి పసుపు కుంకుమతో ఫస్ట్ అమ్మవారికి నమస్కరించుకొని ఆ తర్వాత వారి యొక్క మొక్కులను అయితే తీర్చుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏదైతే కోరుకున్నారో దానికి తగ్గట్టుగానే తీసుకొచ్చుకొని ఈ విధంగా మేకల్ని అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాము. సో జనరల్గా ఇవన్నీ కూడా మనం జాతరలు తిరునాళ్ళల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము, గ్రామాల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్క గ్రామాల్లో ఇలానే జరుగుతుంది అనడానికి లేదు. వారి ఊరిలో వారు పూజించే గ్రామ దేవతను బట్టి వాళ్ళ యొక్క సాంప్రదాయాలు, వారి యొక్క ఆచారాలు వేరే వేరేగా ఉంటాయి. సో మా ఊర్లో అయితే ఈ విధంగా జరుపుకుంటాము. మీకైతే ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో, మీ ఊర్లో ఏ విధంగా జరుపుకుంటారనేది నాకు కామెంట్ చేయండి.